ఇక్కడ కారాగృహంలో ఆడపిల్ల ఏడుపు విని కావలి వాళ్ళు నిద్రలేచారు. పరుగు పరుగున వెళ్ళి దేవకి కన్నదని కంసుడికి చెప్పారు. కంసుడు వెంటనే చెరసాలకు వచ్చాడు. అన్నా, పుట్టింది ఆడపిల్ల, నీకు ఏ అపాయం ఉండదు అని దేవకి బ్రతిమాలుతున్నా కంసుడు వినకుండా ఆ బిడ్డను చంపడానికి పూనుకున్నాడు. అయితే భగవంతుడి యోగమాయ అయిన ఆ శిశువు కంసుడికి అందకుండా ఆకాశంలోకి ఎగిరి, ఓరి కంస, నన్ను చంపడం నీ తరం కాదు, నిన్ను చంపేవాడు పుట్టి పెరుగుతున్నాడు అని పలికి అంతర్ధానమైంది. మూర్ఖుడైన కంసుడు నవ్వుకున్నాడు. ఆనాడు ఆకాశవాణి పలుకులు అబద్ధమనుకుని దేవకి వసుదేవులకు సంకెళ్ళు తీయించి వారిని విడిచిపెట్టాడు. అక్కడ రేపల్లెలో యాదవుల నాయకుడైన నందుడు, అతని భార్య యశోద పిల్లలు లేని వారు కావడం వల్ల చాలా కాలానికి కొడుకు పుట్టినందుకు ఎంతో సంతోషించారు. ఆనాడు రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపించారు. అదే గోకులాష్టమిగా, ఉట్ల పండుగగా లోకంలో ప్రసిద్ధి చెందింది. రోహిణి కుమారుడిగా బలరాముడిని, యశోద కుమారుడిగా కృష్ణుడికి పేరు పెట్టాడు యాదవుల పురోహితుడైన గర్గాచార్యుల గారు. బలరామకృష్ణులు శుక్లపక్ష చంద్రకళల్లా దినదిన ప్రవర్ధమానమవుతూ వచ్చారు. ఇక్కడ మధురలో కంసుడికి మనశ్శాంతి లేకుండా పోయింది. నిన్ను చంపేవాడు పుట్టి పెరుగుతున్నాడు అని యోగమాయ అన్న మాటలు అతనికి జ్ఞాపకం వచ్చి మనసును కలవరపరుస్తూ ఉన్నాయి. రేపల్లె మొదలైన పల్లెలకు వెళ్ళి అక్కడ ప్రతి పురిటిల్లు గాలించి కనిపించిన పసిబాలును వధించవలసిందిగా మాయావులకు తన అనుచరులైన రాక్షసులను పంపాడు కంసుడు.